యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల మాజీ ఎంపీపీ తాండ్ర అమరావతి శనివారం ఉదయం గుండెపోటుతో మృతి చెందారు. దీంతో ఈ విషయం తెలుసుకున్న ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గుండాల మండల మడిపడిగ గ్రామంలో అమరావతి మృతదేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల మాజీ ఎంపీపీ తాండ్ర అమరావతి శనివారం ఉదయం గుండెపోటుతో మృతి చెందారు. దీంతో ఈ విషయం తెలుసుకున్న ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గుండాల మండలం మరిపడిగ గ్రామంలో అమరావతి మృతదేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. బీర్ల ఐలయ్యతో పాటు యాదాద్రి భువనగిరి జిల్లా congress పార్టీ అధ్యక్షుడు అండెం సంజీవ్ రెడ్డి, బ్లాక్ congress పార్టీ అధ్యక్షుడు ఈసారపు యాదగిరి గౌడ్, మధుసూదన్ రెడ్డి, మండల congress పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళింది కదా అన్న అడ్డం పడ్డదిగా. ఎప్పుడు అనలేదన్నా. లేరా అమ్మో. అమరావతి
ఎక్కడెక్కడ అమరావతి నాయన కనిపించుకుంటావు.